హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఇప్పుడు మనకైతే పూజలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. అంటే వరలక్ష్మి వ్రతాలు కానీ చాలా మంది ఇంట్లో డైలీగా దీపారాధన చేసుకునే వాళ్ళు ఉంటారు. అండ్ అలాగే మనకి ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ వ్రతాలకు కానీ ఏదైనా సరే పూజతోనే స్టార్ట్ చేస్తాం, ఏ శుభకార్యమైనా సరే. మరి అలాంటి pooja items అన్ని కూడా మీకు బెస్ట్ ప్రైజెస్ లో అంటే హోల్సేల్ గా ఎక్కడ దొరుకుతాయి అనుకుంటే కనుక శివ pooja items అనేది మీకు 500 ప్లస్ ఆఫ్ pooja items అన్ని కూడా బల్క్ గా అయితే అవైలబుల్ ఉంటాయంటే ఇక్కడ మీకు దొరకని ఐటమ్ అంటూ ఏముండదు. అగరబత్తీలు, దీపారాజన నూనెలు, కరింగల్ మాల, తేనె, అమ్మవారి గాజులు, అమ్మవారి ఫేసెస్, ఇట్లా మీకు ఆల్ ఐటమ్స్ అండి. అక్కడికి మన ఇంటికి ముందు పెట్టుకునే దిష్టి బొమ్మలతో సహా అన్ని రకాల pooja items అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ కి అయితే అందిస్తున్నారు. ఇట్లా అమ్మవారి చీరలు కావాలి అనుకున్నారు. మరి అడ్రస్ ఎక్కడో కాదండి, మన Hyderabad Balanagar Chintal Padmanagar phase 2 లో అయితే లొకేట్ అయి ఉంటుంది. సో కొత్తగా ఎవరైనా తక్కువ పెట్టుబడితో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా కేవలం 10,000 రూపాయలతో బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఎవరికైనా హోల్సేల్ గా బల్క్ గా కావాలి అనుకుంటే కూడా స్టాక్ కూడా చూడొచ్చండి. బల్క్ గా మీకు ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ కూడా అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా మనకి ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియానే కాదు, మనకి కర్ణాటక, తమిళనాడు ఇట్లా ఆల్ ఓవర్ స్టేట్స్ కూడా అయితే డిస్ట్రిక్ట్స్ కానీ వీళ్ళు pooja items అన్ని కూడా హోల్సేల్ గా బల్క్ గా అయితే సప్లై చేస్తున్నారు. నేను చూసింది ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న ప్రైస్ బయట pooja items లో ఉన్న ప్రైస్ చాలా డిఫరెన్స్ ఉంటదండి. అంటే MRP మీద మీకు 50% డిస్కౌంట్ ప్రైజెస్ అయితే వీళ్ళు అందిస్తున్నారు మన వ్యూయర్స్ అందరికి. ఇంకా ఇప్పుడు భయ్యా సపోర్ట్ తీసుకొని ఇక్కడ వీళ్ళ దగ్గర pooja items లో ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎలా ఉంటాయి, దాంట్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా, ఇంకా pooja items లో కొత్తగా ఏమైనా రకాలు వచ్చినాయా, ఇవన్నీ కూడా భయాన్ని అయితే అడిగి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరందరూ ఫుల్ గా వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ దగ్గర ఉన్న pooja items లో ఎన్ని రకాలు ఉన్నాయి, అందులో వెరైటీలు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, ఒకసారి కలెక్షన్ చూపిస్తారా?
చూపిస్తాను అక్క. నా దగ్గర మొత్తం 600 వెరైటీస్ ఉన్నాయి. ప్యూర్ హోల్సేల్ ఉంటుంది అక్క, నా దగ్గర రిటైల్ ఉండదు.
ఓకే
ఎక్కడైనా సరే ఆంధ్ర తెలంగాణ అందరికీ పంపిస్తాను.
ఓకే
ట్రాన్స్పోర్ట్ చార్జెస్ వాళ్ళే ఉంటాయి. ఎవరన్నా నాది స్క్రీన్ మీద నెంబర్కి, అదే నా వాట్సాప్ నెంబరు, హాయ్ అని పెడితే క్యాటలాగ్ లొకేషన్ రెండు వస్తాయి అక్క. ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో నేను చూపిస్తాను.
ఓకే
ఇవి వచ్చేసి 5 రూపీస్ హల్దీ. ఇది వంశీనాథ్ బ్రాండ్ ఉంటుంది అక్క. 5 రూపీస్ హల్దీ ఇది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి 5 రూపీస్ కుంకుమ.
ఓకే
ఇది వచ్చేసి 5, ఇది కూడా వంశీనాథ్ బ్రాండ్ అక్క, మాదే ఉంటుంది. ఇవన్నీ కూడా 10 వెరైటీస్ ఉంటాయి, మందే మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి గోపురం హల్దీ అక్క. ఇట్లా గోపురం హల్దీలో 50 గ్రాము, 100 గ్రాము, పావు కిలో, అర కిలో వరకు అవైలబుల్ ఉంటాయి గోపురం.
ఓకే అన్న. ఓకే.
ఇది నెక్స్ట్ వచ్చేసి పచ్చకర్పూరం. ఇది కూడా శివ pooja items ఉంది చూడక్క బ్రాండింగ్.
పచ్చకర్పూరం.
ఇది కూడా మందే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఓకే
10 gram, 20 gram, 50 gram, 30 gram, 4 sizes available ఉంటాయి జార్స్.
okay
నెక్స్ట్ వచ్చేసి క్యాంపర్ అక్క. ఇది 10 రూపీస్ MRP, 5 rupees MRP నుంచి మీకు హాఫ్ కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఇది కూడా చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన వంశీనాది నవధాన్యాలు.
నవధాన్యాలు. ఓకే.
9 రకాల మిక్స్ ఉంటాయి అక్క. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి పసుపు కొమ్మలు.
పసుపు కొమ్ములు.
ఇట్లా పసుపు కొమ్మలు కేజీ ప్యాకెట్లు అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఎంత ఎంత కావాలన్నా, ఎంత బల్క్లో కావాలన్నా సప్లై చేస్తాం మనం. ఇది వచ్చేసి పూర్ణావతి.
ఓకే.
పూర్ణావతి చిన్నది ఉంటుంది, 108 కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మన క్యాంపరు. ఇది శివ pooja items అని చూడండి.
ఓకే.
గంగోత్రి బ్రాండ్ అన్ని కూడా మనయే ఉంటాయి.
ఓకే.
పావు కిలో డబ్బాలు, హాఫ్ కిలో డబ్బాలు, 30 గ్రామ్, 60 గ్రామ్ అన్ని అవైలబుల్ ఉంటాయి ఇవి. ఇది కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే అన్న.
ఈ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు ఇందాక డబ్బాలు ఉన్నాయని చెప్పాను కదా, అవే ఇవి. 60 గ్రామ్ ఉన్నాయి చూడండి.
అచ్చా! ఓకే. చంపర్.
శివ pooja item 60 గ్రామ్ డబ్బాలు ఇవి అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర నవధాన్యాలు. ఇందాక చిన్న ప్యాకింగ్ చెప్పుకున్నాం కదా, ఇట్లా Half kilo pouches, KG pouches కూడా అవైలబుల్ ఉంటాయి.
అవును.
ఎన్ని కావాలంటే కింటా, 2 కింటాలు ఎన్ని అయినా సప్లై చేస్తాం, ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనదే ఇది మైసాచి గుగ్గిలం సాంబ్రాణి 50 గ్రామ్ డబ్బాలు ఉంటాయి.
ఓకే.
ఇది కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇవి కూడా మీకు బల్క్లో ఎన్ని కావాలంటే సప్లై చేస్తా.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి అనురాగ్ కుంకుమ. మీకు గోపురంలో ఎలాగైతే ఉన్నాయో అలాగే అనురాగ్ కూడా బ్రాండ్ ఉంటాయి మన దగ్గర. 50 గ్రామ్ నుంచి హాఫ్ కేజీ వరకు కుంకాలు అవైలబుల్ ఉంటాయి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి విభూది పౌడరు. విభూది పౌడర్లో ఆనంద్ విలాస్ మీరు తినొచ్చు విభూది పౌడర్. అలాగే పూజ పర్పస్ రెండు క్వాలిటీలు ఉంటాయి నా దగ్గర.
ఓకే.
10 రూపీస్ నుంచి కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు. ఈ హల్దీలో కూడా మీకు గోపురంలో ఉంటుంది, అపూర్వ పసుపు, 2 బ్రాండ్స్ ఉంటాయి. ఇది కూడా ఓన్లీ ఈటబుల్ ప్లస్ పూజా పర్పస్ రెండింటికి వాడచ్చు.
ఓకే.
నా దగ్గర ఈటబుల్ పసుపు 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 1 రూపీ 5 రూపీస్ నార్మల్ ఉంటాయి, ఓన్లీ టెంపుల్ పర్పస్.
ఓకే. ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి ఆయిల్స్. ఇవన్నీ నేను మీకు విడిగా బయట చూపిస్తాను. బాక్సెస్ ఇవి. వీటిలో మొత్తం 6 వెరైటీస్ ఉంటాయి.
వేప నూనె. ఓకే.
వేప నూనె, కుసుమ నూనె, విప్ప నూనె, నువ్వుల నూనె, ఆముదం, ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకే.
ఇక్కడ ఉన్నాయి పైన ఇవన్నీ కూడా ఇదే స్టాకు. ఆవాల నూనె, ఇప్ప నూనె, తర్వాత మీకు వేప నూనె, బయట కుసుమ నూనె, నువ్వుల నూనె, ఆముదం బయట ఉన్నాయి చూపిస్తాను.
ఓకే. ఓకే.
ఇది చూడండి, ఇవన్నీ చూడండి ఒకసారి ఎంత బల్క్గా ఉన్నాయో.
స్టాక్ అనేది బల్క్‌గా ఉంటుంది. అన్న ఇప్పుడు చెప్పారు కదా! బయట షాప్స్ కంటే కూడా మేము చాలా తక్కువ ప్రైస్‌లో హోల్‌సేల్‌గా సప్లై చేస్తున్నాము.
అవునక్క, అవునక్క,
MRP మీద 50% డిస్కౌంట్ ఇస్తున్నాము అని చెప్పేసి.
అవునక్క,
సో, అందుకని ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదా? Just starting.
అవును. ఏదన్నా సరే కొనండి నా దగ్గర అన్ని items, all are items on MRP 50% margin ఉంటుంది.
ఓకే అన్న.
ఏ ఐటమ్ తీసుకున్నా 50% మార్జిన్ ఇస్తా. కొన్నిట్లో ఒక 10 వెరైటీస్లో ఏమో తగ్గొచ్చు అంతే. ఒత్తుల్లో అయితే మీకు 80% మార్జిన్ ఇస్తాను.
అచ్చా!
ఎవరైనా స్టోర్ పెట్టాలనుకున్నా డైరెక్ట్ మన స్టోర్ విజిట్ చేయొచ్చు, నో ఇష్యూ. వాళ్ళకి అన్ని వాళ్ళు 10 మందిని కనుక్కున్నాక రావు.
ఓకే అన్న.
ఇది సోమ్ ప్యాకెట్ లెక్క ఇవి. ఇవి వచ్చేసి క్రెయిన్ ఒక్కపడి అంటారు కదా, ఇవన్నీ పెట్టుబడులు పెట్టేవి.
అవును.
ఇది వచ్చేసి జాయింట్ హల్దీ కుంకుమ.
ఓకే. ఆ!
ఇది వచ్చేసి మీకు మెరూన్లో 30 రూపీస్ పౌచులు ఇవి.
ఓకే.
ఇది వచ్చేసి రెడ్ కలర్లో కుంకుమ అక్క, 10 రూపీస్ పౌచులు ఇవి.
ఓకే.
ఇట్లా మీకు ఇవన్నీ కూడా మీకు ఒట్టివేరు కానీ తిప్పతి కానీ ఇట్లా అన్ని బలుకులో ఉంటాయి.
ఓకే.
మీకు ఏంటంటే ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. అదే నా వాట్సాప్ నెంబరు. ఆయన పెడితే క్యాటలాగ్ లొకేషన్ రెండు వస్తాయి.
ఓకే.
ఇక్కడ కూడా ఉంటాయి అక్క ఐటమ్స్ ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ కూడా ఒకటొకటి చెప్తా. ఇవన్నీ నవధాన్యాల ఐటమ్స్ అక్క.
నవధాన్యాలు.
విడివిడిగా బల్క్‌లో కావాలంటే.
విడివిడిగా బల్క్లో ఒక కిలో కిలో ప్యాకింగ్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి మినుములు కానీ, బొబ్బర్లు కానీ, నువ్వులు కానీ, తర్వాత మీకు దీనిలో 9 రకాలు ఉంటాయి అక్క.
ఓకే.
మీకు ఏది ఒడ్లు కానీ, ఇవి వచ్చేసి కలర్ దారం బ్లాక్ కలర్ ఇది. ఇది వచ్చేసి రెడ్ కలర్.
ఓకే.
ఇట్లా దారాల్లో మీకు మొత్తం 5 వెరైటీస్ ఉంటాయి అక్క.
ఓకే.
ఇది వచ్చేసి హనీ అక్క. హనీలో మీకు 25 ml నుంచి హాఫ్ కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది.
తేనె.
ఇది చూపిస్తాను మీకు.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది పూజా హనీ. ఇది వచ్చేసి మనకి కలర్ దారం అంటారు దీన్ని. ఇది వచ్చేసి మన దగ్గర స్పెషల్ కలర్ సాంబ్రాణి.
ఓకే. ఆహా! కలర్ సాంబ్రాణియా?
ఇది మనం ఇది కలర్ సాంబ్రాణి అక్క. మనం మధ్యప్రదేశ్ నుంచి తెప్పిస్తాం అక్క ఇవి కలర్ సాంబ్రాణి.
Okay. Okay.
నీకు దీనిలో రెడ్, ఎల్లో, గ్రీన్, బ్లాక్ మొత్తం 4 వెరైటీస్ వస్తాయి అక్క. సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇది నెంబర్ 1. ఇక నిప్పుల మీద వేసారంటే ఫుల్ సెంటెడ్ వస్తుంది.
Okay.
ఇది Artificial గా తయారు చేసింది కాదు.
Okay.
ఇది యాక్చువల్గా దీనిలో మైసాచి మిక్స్ ఉంటుంది అనమాట.
Okay. Okay.
అందువల్ల నీకు ఇంతసేపు చెప్పాను దాని గురించి. బాగుంటాయి క్వాలిటీ అవి. దానిలో మీకు 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
Okay అన్న.
ఈ నెక్స్ట్ వచ్చేసి నవరత్నం షీట్స్. ఇవి నవరత్నాలు చిన్నవి పెద్దవి రెండు అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి నరదిష్టి యంత్రం అంటారు దీన్ని.
ఓకే.
ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి అక్క. గుళ్ళల్లో, ఇంటల్లో, ఇళ్ళల్లో, టెంపుల్ ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకుంటారు ఇవి నరదిష్టి యంత్రం.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి బాసింగాలు అంటారు వీటిని. ఈ బాసింగాల్లో కూడా మనకి అన్ని ఉంటాయి అక్క వెరైటీస్.
బాసింగాలు అవును. అచ్చా! ఓకే.
ఇది వచ్చేసి మనకి ఇది పుస్తల మెటల్ అంటారు దీన్ని. ఇవి అవైలబుల్ ఉంటాయి.
అవును. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది సింగార్ సెట్ చాట సామాను.
అంటే మనకి వడి బియ్యం గాని, అట్లా చాట సామాన్ అంటారు కదా!
అవునక్క,
సో, అట్లా వడి బియ్యం ఐటెమ్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి.
ఉంటాయి అక్క.
ఓకే అన్న.
ఇది నెక్స్ట్ వచ్చేసి కుంకుమ కాయలు అక్క.
అచ్చా! ఓకే.
ఇవి అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి కస్తూరి కాయలు. ఇది వచ్చేసి సాలిగ్రాము.
ఓకే.
ఇది మన శివుడి దక్క సాలిగ్రామ్ అంటారు దీన్ని. ఇది అవైలబుల్. ఈ కరంగలి మాల కూడా ఏంటంటే అక్క, మన దగ్గర ప్యూర్ ఒరిజినల్ ఉంటుంది, డూప్లికేట్ ఉండదు. దీనిలో 6 mm, 7 mm, 8 mm plus bracelet అన్నీ ఉంటాయి.
ఓకే.
మీ స్టోర్కి విజిట్ చేస్తే అది ఒరిజినల్ కాదన్నది మీకు క్లియర్గా చూపెట్టి మాత్రం మేము సేల్ చేస్తాం.
అచ్చా! okay.
No issue అక్క.
ఓకే.
రండి, ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రావచ్చు. ఏకాక్షి నారికేలం అంటారు దీన్ని. ఇది వచ్చేసి మొండుమాల అంటారు దీన్ని, అంటే పుర్రెల మాల అంటారు.
అచ్చా! అవును.
పూలు చేసే వాళ్ళు ఇది కూడా తీసుకుంటారు అక్క. ఈ నెక్స్ట్ వచ్చేసి పుస్తల తాడు అంటారు దీన్ని.
ఓకే. పూసల తాడు.
ఇవి ఉంటుంది. ఈ నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర పంచలోహాలు ముత్యం పగడం, ఇది కూడా ఉంటుంది మన దగ్గర.
అచ్చా! ఓకే.
ఈ నెక్స్ట్ వచ్చేసాక ఇది చెక్క బొమ్మలు, అది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు అంటారు కదా, ఆ బొమ్మలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అక్క.
అవునవును.
ఇట్లా ఇది వచ్చేసి పావు కోళ్ళు, అదే పాదుకలక్క, అవి కూడా ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
ఓకే. పాదుకలు. పాదుకలు. ఓకే. ఆ! ఓకే.
ఇట్లా మీరు చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఇది వచ్చేసి గంగాజల్ 100 ml.
గంగాజలం. ఓకే.
ఇది గంగాజల్ మీకు 100 ml నుంచి 1 లీటర్ వరకు అవైలబుల్.
అచ్చా! ఓకే.
సేమ్ అలాగే రోజ్ వాటర్, ఈ రోజ్ వాటర్ కూడా మీకు ఇది వచ్చేసి 100 ml నుంచి మీకు లీటర్ వరకు అవైలబుల్ అక్క. అన్ని ప్రైజెస్ ఉంటాయి దీనిలో రోజ్ వాటర్లో.
ఓకే. ఓకే.
నెక్స్ట్ గోమూత్రం కనబడుతుంది కదా, గోమూత్రం కూడా సేమ్ అంతే అవైలబుల్ ఉంటుంది.
ఆ!
తర్వాత 999 సాంబ్రాణి ఉంటుంది.
ఓకే అన్న. ఓకే.
తర్వాత దశాంగం పౌడర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇట్లా అది గోల్డ్ ఫ్లేవర్స్, వెండి ఫ్లవర్స్ అంటారు కదా అక్క, అవి ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి అక్క మన దగ్గర.
అవునవును.
లక్ష్మీదేవి పూజకి అడుగుతారు కదా అక్క ఇప్పుడు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి అక్క.
పూజలకి. అవును.
అలాగే రాగి బిళ్ళలు,
అచ్చా!
ఓకే. రాగి బిళ్ళలు.
రాగి బిళ్ళలు కూడా అవైలబుల్ ఉంటాయి అక్క. ఈ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవి మనకి ఇవి ఉంటారు కదా అక్క, డాలర్లు అంటారు కదా, అయ్యప్ప స్వామి డాలర్లు, శివుడి డాలర్లు, తర్వాత మన అమ్మవారి డాలర్లు, అన్ని డాలర్లు అక్క.
అవునవును. ఓకే. దేవుళ్ళవి.
చిన్నపిల్లలకి వేస్తారు కదా అక్క మెడలో, అవి ఈ డాలర్లు కూడా అవైలబుల్ ఉంటాయి అక్క.
అవును. ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సాఫ్రాన్ కుంకుమ పువ్వు.
అచ్చా! ఓకే.
ఇట్లా కుంకుమ పువ్వు ఈటబుల్ కాదక్క, ఓన్లీ పూజా పర్పస్. కుంకుమ పువ్వు కూడా ఉంటుంది అక్క. ఈ నెక్స్ట్ వచ్చేసి హనీ.
ఓకే.
ఇది ఈ హనీలో మీరు ఇక్కడ చూసారా పేరు శివ pooja items అని కనబడుతుందా?
అవును. ఇక్కడుంది. Shiva pooja items. Okay.
ఇది కూడా మనమే చేపిస్తాం అక్క honey, no issue.
Okay.
25 ml నుంచి ఇట్లా హాఫ్ కేజీ బాటిల్ వరకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇది వచ్చేసి అమ్మవారి కళ్ళు, ఇవి అమ్మవారి ఐస్ అంటాం కదా అవి.
అమ్మవారి కళ్ళు. అవును.
ఇది వచ్చేసి చిట్టిగాజుల మాల.
ఓకే. ఆ!
ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
అమ్మవారికి అట్లా.
యాక్చువల్గా ప్యాకెట్లు అక్కడ చూపించు. ఇక్కడ చిట్టిగాజులు అన్ని ప్యాకెట్లు అలా వస్తాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
ఒక్కొక్క దానిలో 10 మాలలు వస్తాయి. ఇట్లా అవుట్పుట్ ఇట్లా ఉంటుంది దీనికి.
చక్కగా అంటే ఏంటంటే మనకి అన్ని కలర్లు కలిపి ఒక దండలోనే చేశారండి. ఇట్లా ఉంటే.
ఇది డైరెక్ట్గా ఏంటంటే వాళ్ళు ఫోటోకి మాల అనేది వేసుకుంటారు అమ్మవారికి, లేడీస్కి బాగా ఇష్టం ఇవి.
ఓకే. వేసుకోవచ్చు. అవును.
ఇవి కూడా బాగా సేల్ ఉంటాయి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి బాగా పోతాయి ఇవి.
హ్మ్.
ఇట్లా వచ్చేసి మీకు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవక్క. మీరు ఇందాక అన్నారు నవధాన్యాలు సపరేట్ ప్యాకింగ్ అని, అట్లా అదే ఒక ఐటమ్ అక్క.
హ్మ్.
నువ్వులు ఇవి కూడా ఉంటాయి.
ఓకే. నువ్వులు. హ్మ్.
ఇవి వచ్చేసి తెల్ల ఆవాలు, ఇవి కూడా ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి గురువి గింజలు, ఇట్లా గురువి గింజలు కూడా అవైలబుల్ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మీకు నువ్వుల్లోనే బ్లాక్ నువ్వులు కూడా అడుగుతారు కొంతమంది, బ్లాక్ నువ్వులు ఇవి.
హ్మ్. ఓకే.
ఇవి వచ్చేసి గోముఖ చక్రాలు.
హ్మ్.
ఈ గోముఖ చక్రాలకి ఈ గోముఖ చక్రాలకి డిఫరెన్స్ కనబడుతుందా?
డిఫరెన్స్ ఉంది అన్న.
ఉంది. ఇది కొంచెం వైట్ ఉంటుంది అక్క, ఇది కొంచెం కాస్ట్లీ.
అవును.
ఈ రెండు రకాల గోముఖ చక్రాలు అవైలబుల్ ఉంటాయి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ గవ్వలు. ఇది చూసారా, సేమ్ సైజ్ కనబడుతున్నాయి లక్ష్మీ గవ్వలు.
ఆ!
ఇలా మాక్సిమం అందరు అమ్మరు ఇవి.
హ్మ్. హ్మ్.
పెద్ద సైజు చిన్న సైజు రెండు మిక్స్ చేసి అమ్మేస్తారు.
మిక్సింగ్ లాగా ఉంటాయి.
కానీ మన దగ్గర ఏంటంటే ఒకటే క్లియర్ కట్ స్మాల్ గవ్వలు వస్తాయి. వాళ్ళు సేల్ చేసుకోవడానికి ఈజీగా క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, అందువల్ల ఇవి ఉంటాయి అనమాట.
ఓకే. అవును. ఓకే అన్న. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి తామర గింజలు.
తామర గింజలు.
తామర గింజలు ఇప్పుడు మన లక్ష్మీ పూజకి అది బాగా పోతాయి ఇప్పుడు ఇక్కడ నుంచి తామర గింజలు.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి గవ్వలక్క, ఆడుకునే గవ్వలు అంటారు, మామూలుగా మంత్రించే గవ్వలు కూడా అంటారు వీటిని, వాళ్ళ ఇష్టము.
ఓకే. హ్మ్. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఖర్జూరం, ఎండు ఖర్జూరం.
ఎండు ఖర్జూరం. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి దిష్టి గవ్వలు ఇవి.
హ్మ్.
వీటిలోనే మీకు శ్వేత గవ్వలు ఉంటాయి.
ఓకే.
ఇవి శ్వేత గవ్వలు,
ఆహా! ఓకే.
శ్వేత గవ్వలు అంటారు వీటి. గవ్వల్లో ఇట్లా 6 వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర వక్కలు కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి పాల శంకులు.
పాల శంకులు.
ఇవి పాల శంకులు చాలా బాగుంటాయి.
ఓకే.
ఇది కూడా లక్ష్మీదేవి పూజ దగ్గర పెట్టుకుంటారు, చాలా బాగుంటాయి.
ఓకే.
వీటిలో ఊదే శంకులు, దక్షిణామూర్తి శంఖాలు అవి కూడా అవైలబుల్ ఉంటాయి అక్క.
హ్మ్.
ఈ నెక్స్ట్ వచ్చేసి ఈ రుద్రాక్ష మాలలు.
ఓకే అన్న. ఓకే.
ఇట్లా బిగ్ సైజ్ నుంచి మీకు అరౌండ్ ఈ స్మాల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంటాయి రుద్రాక్ష మాలల్లో.
హ్మ్. రుద్రాక్ష మాలలా?
5 వెరైటీస్ ఉంటాయి మన దగ్గర అన్ని మాలలు రుద్రాక్షల్లో.
ఓకే అండి. హ్మ్.
ఇవి వచ్చేసి వైట్ పోకలు అంటాం కదా అవి, వీటిలో బ్లాక్ కూడా ఉంటాయి.
ఓకే.
ఇవి వచ్చేసి మాలల సెక్షన్ అక్క మొత్తం ఇది.
మొత్తం మాలలు. అయ్యప్ప మాల, మనకి శివుడి మాల అన్నీ ఉంటాయి కదండీ!
మొత్తం అన్ని. ఇవి వచ్చేసి జపమాలలు ఇవి.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి మనకి అయ్యప్ప మాలలో స్ఫటికమాల, చందనమాల, తులసిమాల, కరిమాల ఇవి.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి భవానీ మాల ఇది.
ఓకే.
ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా మాలల్లో 25 వెరైటీస్ మాలలు ఉంటాయి.
అన్న మరి ఇదేంటిది?
ఇది తామర గింజల మాలకి ఇది.
ఆహా!
తామర గింజల సీడ్స్ చూసాం కదా, ఇవి తామర గింజల మాల, లక్ష్మీదేవి ఫోటోకి వేస్తారు. ఇవి తామర గింజల మాల అంటారు దీన్ని. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ కూడా తామర గింజల మాల ప్యాకెట్లే. ఏది తీసుకున్నా బల్క్ గా ఉంటాయి అక్క, మన దగ్గర రిటైల్ ఉండదు, ఓన్లీ wholesale.
అవును, ఓన్లీ wholesale అండి, అంతా బల్క్ ప్యాకింగే ఉంటుంది.
ఇది అంతా బల్క్ ప్యాకింగ్ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అన్ని షాపుల వాళ్ళకే కాదు, రిటైల్ వాళ్ళు ఏంటంటే వచ్చారనుకోండి డైరెక్ట్ స్టోర్కి ఇద్దాం, ఆన్లైన్ అంటే మన వల్ల కాదు అట్లా.
ఓకే. అవును.
ఇది వచ్చేసి మీకు వైజయంతి మాల, ఇది కూడా కాస్ట్లీ అక్క, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది రేర్గా ఉంటుంది, ఇది బాగానే ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి విభూది, ఇది వచ్చేసి విభూది పేస్ట్ అక్క. ఇది ఇప్పుడు మనం పౌడర్ చెప్పుకున్నాం కదా, ఇది పేస్ట్.
ఆహా, పేస్ట్ కూడా ఉందా? అవును. ఓకే.
ఇది వచ్చేసి మనకి సేమ్ విభూది పేస్ట్లో ఇంకో బ్రాండ్ ఇది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది గంధం పేస్ట్, విభూది పేస్ట్, గంధం పేస్ట్, కుంకుమ పేస్ట్, సింధూరం పేస్ట్, 4 పేస్ట్లు అవైలబుల్ ఉంటాయి.
గంధం పేస్ట్. ఓకే. ఆహా!
అలాగే పౌడర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఇది వచ్చేసి మన అరగజ పునుగు అంటాం కదా, అది వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదా, పునుగు తైలం అంటారు కదా, అది ఇది పునుగు అంటారు అక్క.
ఓకే అన్న. ఓకే.
అలాగే మనకి నరదిష్టాలకు ఉన్న బ్లాక్ బొట్టు పెట్టుకుంటారు కదా, అరగజ, అది ఇది అరగజ.
అవును. ఓకే.
అరగజ ఇది కూడా బ్రాండ్స్ ఉంటాయి, ఎస్ఎల్టీ, ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి మీకు పైన జవాది పేస్ట్, ఈ జవాది పౌడర్ అంటారు దీన్ని, ఇవి కూడా ఉంటాయి మీకు.
ఓకే.
జవాది పౌడర్లో బిగ్ సైజ్ ఇది. ఇది వచ్చేసి తీర్థం పౌడర్ అక్క, ఇది మీరు చూడొచ్చు, శివ పూజ చేయడం లోగో ఉంటుంది, ఇది కూడా మందే ఉంటుంది.
ఓకే.
ఇది చాట సామాన్, ఇది
అచ్చా! ఓకే. ఇందాక ప్యాకింగ్ కాకుండా బాక్స్.
ప్యాకింగ్, ఇది బాక్సులు, ఎవరికి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు బాక్సులు.
ఓకే.
ఇట్లా చెమేలి ఆయిల్ కూడా ఉంటుంది అక్క, ఇది కూడా మందే ఉంటుంది మ్యానుఫ్యాక్చరింగ్. మీకు చూపిస్తాను నేను. ఉందా శివ pooja items అని, 50 ml 100 ml మీకు రెండు అవైలబుల్ ఉంటాయి.
అవును. ఓకే.
ఇది కూడా మందే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది అక్క.
ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి ఫేసెస్.
అమ్మవారి ఫేసెస్.
ఈ అమ్మవారి ఫేసెస్లో మీకు ఈ 0 సైజ్ దగ్గర నుంచి ఇట్లా 6 నెంబర్ బిగ్ సైజ్ వరకు అమ్మవారి ఫేసెస్ అనేవి మనకు అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
దసరా నవరాత్రుల దాకా, కార్తీక మాసం వరకు ఫుల్ పోతాయి ఇవి.
అవును.
0 నెంబర్ నుంచి 6 నెంబర్ వరకు అవైలబుల్ ఉంటాయి. జస్ట్ ఇంట్లో పూజ చేసుకున్న వాళ్ళు, ఇప్పుడు డాల్స్ మీకు బేగం బజార్లో ఎట్లా అవైలబుల్ ఉంటున్నాయి డాల్స్, వాటికి ఫస్ట్ ఇవే.
ఓకే.
ఇప్పుడు డాల్స్ అనేది ఎక్కువైపోయి మీకు డాల్స్ పెడుతున్నారు, ట్రెండీ అయిపోయి మీకు స్టోన్స్ మొత్తం ఇప్పుడు ఆ విధంగా వెళ్ళిపోతున్నారు.
అవును. ఇప్పుడు అంతా ట్రెండీ అయిపోయింది. కొంచెం జ్యువెలరీ, స్టోన్స్ అయి పెట్టేసి. అవును.
ఫస్ట్ పెట్టింది ఇవే న్యాచురల్ ఇవే.
అసలు న్యాచురల్ అంటే ఇదే.
ఇంకోటి ఏంటంటే డాల్స్కి వెళ్ళాలంటే మీకు మినిమం 2000 పర్చేస్ కావాలి, దీనికి 500 సరిపోతుంది.
అవును. అంతే.
మీకు 500లో మిగతా 1500లో పూజ సామాను, లక్ష్మీదేవి పూజను నీట్గా చేసుకోవచ్చు వాళ్ళు.
అన్నీ వచ్చేసాయి.
ఇప్పుడు ఆ డాల్స్ పెట్టేసి అంతా మీకు మళ్ళీ ఇయర్ పాటు ఈ సైడ్కే పెట్టాలి మీకు.
అవును.
అందువల్ల ఏంటంటే ఫేసెస్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది మన దగ్గర.
ఓకే అన్న.
డాల్స్ ఒక రోజు పూజ చేస్తారు, తీసి పక్కన పెట్టేస్తారు, ఇన్వెస్ట్మెంట్ లాస్ కదక్క అట్లా.
మళ్ళా పక్కన పెట్టాల్సింది.
దాని గురించి ఇంకా రండి, లోపల రండి చూపిస్తాను.
అంతే అన్న. ఓకే. ఓకే. మనకి మొత్తం ఒత్తులేనా?
ఇవన్నీ కూడా మొత్తం ఒత్తుల సెక్షన్ అక్క. 35 వెరైటీస్ ఉంటాయి అక్క ఒత్తులు.
ఒత్తుల్లో. ఓకే.
ఓన్లీ ఒత్తుల్లోనే 35 ఉంటాయి అక్క మన దగ్గర. దానిలో 10 వెరైటీస్ మనమే తయారు చేస్తాం, నేను చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి లక్ష్మీ తామర ఒత్తులు అక్క, ఇవి కనబడుతున్న శివ pooja items.
ఓకే అన్న. అవును.
ఇవి లక్ష్మీ తామర ఒత్తులు.
ఓకే.
ఇవి వచ్చేసి అరటినార ఒత్తులు అక్క.
అరటి నార ఒత్తులు.
ఇట్లనే అరటి నార ఒత్తులు అంటారు. నార తీసి దాంతో చేస్తారు అనమాట.
ఆహా!
ఇది అరటి నార ఒత్తులు.
అచ్చా! ఓకే.
ఇవన్నీ కూడా మనకి తమిళనాడు నుంచే వస్తాయి అక్క. ఇక్కడ లోకల్కి ఎవ్వరు చేయరు ఇవి.
ఓకే అన్న.
ఇట్లా శివ pooja items, జిల్లేడు ఒత్తులు,
హుహు. ఓకే.
అట్లా ఇట్లా 3 వెరైటీలు ఉంటాయి దీనిలో. ఇది వచ్చేసి ఎల్లో, ఇది వచ్చేసి రెడ్,
ఆహా!
ఇన్ కలర్స్ కూడా ఓకే.
మొత్తం కలర్స్ అక్క. అంటే ఏ ఇప్పుడు పంతులు గారు ఏ పూజా విధానాన్ని బట్టి వాళ్ళు ఈ కలర్ ఒత్తులు అంటారు, వాళ్ళు చేసుకుంటారు.
పూజా విధానంకి తగ్గట్టు. ఓకే.
బ్లూ ఇది వచ్చేసి మీకు తర్వాత ఇది వచ్చేసి ఇది నవగ్రహ ఒత్తులు 9 రకాలు కూడా ఒకే దాంట్లో ఉంటాయి అక్క నవగ్రహ ఒత్తులు.
బ్లూ. ఆహా! నవగ్రహ. ఓకే అన్న.
తర్వాత మన శనిగ్రహ దేవుడికి బ్లాక్.
ఓకే.
ఇట్లా మీకు ఏంటంటే ఒత్తులు 9 రకాలు మందే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఓకే అన్న.
అలాగే ఈ 1000 ఒత్తులు ఉన్నాయి కదా అక్క, చూసారా శివ pooja items అని 1000 ఒత్తులు ఇట్లా ఉంటే బంచి చాలా బాగుంటుంది.
అవును.
ఇది కూడా అక్క మనకు ఫుల్ ఫేమస్, ఇది కూడా ఫుల్ సేల్స్ ఉంటుంది.
ఓకే. ఆ!
ఇది కూడా మందే అక్క.
ఓకే.
ఇలాగ మీకు చూసుకుంటే అన్ని ఒత్తులే ఉంటాయి మీకు. 1000 ఒత్తులు, మొత్తం అఖండ ఒత్తులు, ఒత్తుల్లో 35 రకాలు ఉంటాయి.
ఓకే.
ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి.
అన్న ఆ ఒత్తులు ఏంటివి అవి?
అదే నా వాట్సాప్ నెంబర్, ఆయన పెడితే క్యాటలాగ్ లొకేషన్ వస్తుంది. ఈ ఒత్తులు వచ్చేసి ఇవి లక్షొత్తులు అక్క బాల్స్ ఇవి.
ఓకే. 1,00,000 ఒత్తులా? ఓకే.
ఇవి లక్షొత్తుల బాల్స్ అంటే ఎవరైనా మొక్కుకుంటారు కదా అక్క, ఎవరైనా మొక్కున్న వాళ్ళు లక్షొత్తుల బాల్స్ లో చేయాలంటారు కదా అక్క.
అవునవును.
ఇక్కడ రాస్తారు చూడండి, దీపారాధన ఒత్తులు అని చెప్పేసి ఉన్నాయి కదా.
ఓకే. ఆ! ఆ! అచ్చా! ఓకే.
ఇదేంటంటే మీకు పైడి పత్తితో తయారు చేస్తుంది అనమాట. లక్షొత్తులు ఎట్లా బేరు చేస్తారంటే దారంలో చుట్టేస్తారు, ఇట్లా సింగిల్ ఒత్తి పెడతారు దీన్ని. ఈ సింగిల్ ఒత్తి పెట్టి వెలిగిస్తారు అనమాట దీన్ని లక్షొత్తులు అంటారు.
ఓకే. ఓకే.
వీటిలో మీకు కరెక్ట్ గా లక్షొత్తులు వచ్చేవి కూడా మీకు డమరుకొని ఇంత సైజ్ వస్తాయి. అవి మీకు రాబోయే ఇంకా టైం ఉంది దానికి, అప్పుడు అవి కూడా తెప్పిస్తాము.
మరి ఇవన్నా ఒత్తులు?
ఇవన్నీ చూసుకోండి అక్క. ఇవి అఖండ ఒత్తులు అక్క. ఇప్పుడు మన వినాయక చవితికి అమ్మవారికి ఇవి పెడతారు కదా, పెద్ద పెద్ద ప్రమిదల్లో పెడతారు ఇవి కానీ అవి కానీ.
ఓకే. ఓకే. అవును. అంటే చాలా సేపు మనకి దీపారాధన వెలగడానికి.
అవునక్క, వెలగడానికి.
ఓకే.
అక్క ఇది వచ్చేసి గోపి చందను, కేసరి చందన్, రెడ్ చందన్, ఎల్లో చందన్, మొత్తం 4 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి వీటిల్లో.
ఓకే.
ఇవి కుంకాలు. ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇవి సెంట్లు అక్క.
ఓకే అన్న.
ఈ సెంట్లో వచ్చేసి ఏంటంటే లక్ష్మీదేవి సెంట్లు అంటారు వాటిని.
సెన్సా? ఓకే.
వీటిలో మీకు మోగరా, పునుగు, లావెండర్, శాండిల్ 6 వెరైటీస్ వస్తాయి అక్క.
ఓకే. అచ్చా! ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి గీ. ఈ గీ జార్లు ఏంటంటే అక్క, గీకింగ్ అనేది మనం మన దగ్గర మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం ఇవి.
ఘీ. ఓకే.
మనకి ఏంటంటే ఎప్పటి నుంచి మనం పరిచయం చేస్తాడు, మనకు రెగ్యులర్గా పంపిస్తాడు స్టాక్. ఈటబుల్ అక్క, ఇది తినొచ్చు ప్లస్ పూజకి రెండింటికి పనికొచ్చేలా పెట్టి.
ఆహా! అచ్చా! ఓకే.
అందరు జిఆర్బీనే ఇవి ఎట్లా అయితే అడుగుతారో మనకి మనం డిస్ట్రిబ్యూటింగ్ ఐటమ్ అమ్మం.
అవును.
ఏ ఐటమ్ అయినా సరే మనం ఓన్లీ ఫర్ మ్యానుఫ్యాక్చరర్. ఈ పారాని కూడా అంతే, మ్యానుఫ్యాక్చరింగ్ టు SHIVA pooja items అంతే.
ఓకే అన్న.
అందుకే మనం ఇంత తక్కువ ధర ఇవ్వగలుగుతున్నాం, లేకపోతే మనం కూడా ఇయ్యలేం. అందరితో పాటే మనం కూడా సింపుల్ లాజిక్.
అంతే.
ఇది ఒక SHIVA pooja items.
ఓకే.
ఇప్పుడు ఎన్ని బ్రాండ్లు చూసాక మన పేరుతో ఉన్నాయి చూపించానా?
అవును.
స్టార్టింగ్ నుంచి ఒక దగ్గర ఒక 10-15 అట్లాగే మీకు ఎండింగ్ అయ్యే దగ్గర అంటే ఒక 30 నుంచి 40 వెరైటీస్ మనమే తయారు చేపిస్తాం.
అవును. ఓకే.
దీనిలో ఏంటంటే కుబేర కుంకుమ, జవాది కుంకుమ, ఆరావళి కుంకుమ, నాగసింధూరం, కస్తూరి కుంకుమ. మీకు ఎట్లా ఏంటంటే 6 వెరైటీస్ ఉంటాయి.
ఓకే. అన్న ఇది కుంకుమనేనా? కలర్ కూడా ఉంది. కలర్స్ కూడా ఉన్నాయి కుంకుమలో.
అదే అంటున్నా, కుబేర కుంకుమ అంటే గ్రీన్ కలర్ వస్తుంది మీకు, కస్తూరి కుంకుమ అంటే ఒకటి, ఆరావళి కుంకుమ అంటే మెరూన్ కలర్ వస్తుంది.
అచ్చా! ఓకే.
అట్లా మీకు ఆ ఐటమ్ని బట్టి మొత్తం కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు గ్రీన్ కలర్ కుబేర కుంకుమ అది.
ఇక్కడ చూడండి.
ఇది వచ్చేసి కస్తూరి కుంకుమ, ఇది వచ్చేసి కుబేర కుంకుమ.
ఓకే. ఓకే.
మీకు ఫుల్ గ్రీన్ రావడం కారణం ఏంటంటే ఒక కుబేర మాత్రమే వస్తుంది, అంటే ఆకుపచ్చది.
ఓకే.
మిగతా అన్ని కూడా light maroon, dark maroon, light red ఇట్లా వస్తాయి. ఇట్లా మన 5 వెరైటీస్ కూడా మనదే ఉందాక పేరు ఇక్కడ.
ఓకే. SHIVA pooja items. అవును.
ఇవి 6 వెరైటీస్ కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది అక్క.
ఓకే అన్న.
ఈ నెక్స్ట్ వచ్చేసి ఇవంతా కూడా క్లాతింగ్ ఐటమ్. ఇది క్లాతింగ్ ఐటమ్ అంటే మీకు 95 ఉన్నాయి కదా పంచులు.
ఓకే.
ఈ 95 పంచుల్లో 10 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి అక్క మన దగ్గర.
అచ్చా!
10 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి
మనకి. అంటే ఇప్పుడు మాలలకి తగ్గట్టు మనకి క్లాతింగ్ కూడా
అంతే అక్క. క్లాతింగ్ ఏంటంటే మీకు ఇంకా పంచెలు కానీ, 2 మీటర్ లింగీస్ కానీ, తర్వాత అక్క ఇవి శారీస్ అక్క, అమ్మవారి విత్ బ్లౌజ్ శారీ ఉంటది, శారీ పీసెస్ ఉంటది, శారీ కన్నా తక్కువది కూడా ఉంటది. అంటే 3 రకాల సైజెస్ ఉంటాయి. అవి పెట్టుబడులకు అనమాట. ఎవరికి ఏది కావాలంటే అది. ఇది వచ్చేసి మనకి పట్టు వస్త్రం అంటారు. ఈ పట్టు వస్త్రం కూడా అది అయ్యప్ప స్వామి పట్టు వస్త్రం అంటారు కదా, అది అవైలబుల్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇది వచ్చేసి నవగ్రహ జాకెట్ ముక్కలు ఏంటంటే స్మాల్, బిగ్ 2 సైజులు అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ఏమో మీకు ఓన్లీ జాకెట్ పీసెస్ అక్క, ఎల్లో, గ్రీన్, రెడ్, వైట్ ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే అన్న.
ఇవి వచ్చేసి జంజాలు అక్క.
జంజాలా?
ఈ జంజాల్లో మనం ఇప్పుడు వినాయకుడికి 6 ఫీట్లు 5 ఫీట్లు వినాయకులు వస్తారు కదా, ఒక్క జంజం సరిపోతుంది. 6 ఫీట్ అనమాట ఇది.
ఆహా!
ఇది 6 ఫీట్లు ఉంటది మీకు జంజం.
ఓకే.
ఇది వచ్చేసి మీకు ఏంటంటే ఇప్పుడు ఓన్లీ వినాయకుడి పర్పస్ తెప్పించాను ఇవి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి వినాయకుడి సీజన్ కదక్క, ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఇవి చాలా మంది మన దగ్గర స్పెషల్ అనమాట.
అవునన్న.
ఈ మార్కెట్లో మీరు ఎక్కడ దొరికినా కూడా మీకు ఇంత పెద్ద జంజం వాడు ఎవరు పెట్టలేదు ఇంకా.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నుంచి మనల్ని చూసి ఎవరైనా ఇంకా పెడతారేమో కానీ, స్టార్ట్ చేస్తారేమో కానీ ఇప్పటికైతే మార్కెట్లో అవైలబుల్ లేదు.
<chuckles> స్టార్ట్ చేస్తారేమో. ఓకే.
ఇప్పటికైతే మనమే తెప్పించాం.
ఓకే.
ఉందాక క్లియర్గా జంజం కనబడుతుందా?
అవును.
6 ఫీట్ల జంజం ఇది. ఈ 6 ఫీట్ల జంజం కూడా మీకు నీట్గా ఏ వినాయకుడికైనా సరే డైరెక్ట్గా వేసేస్తారు ఇది.
ఓకే.
ఈ జంజం అయితే మార్కెట్లో మనం ఇప్పుడు స్టార్ట్ చేసాం, మన తర్వాత మనం చెప్పలేం అట్లా.
ఓకే.
ఇప్పటికైతే మనం ఫస్ట్ ఇది మన వినాయకుడి జంజాలు.
ఓకే.
ఇది నెక్స్ట్ వచ్చేసి దీనిలో ఇది మామూలు జంజం, అది మన మామూలుగా ఉడిచిన జంజం అంటారు కదా అట్లా.
ఓకే అన్న.
ఇది మన రెగ్యులర్ యూస్ అనమాట.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి అక్కడంతా అగరబత్తుల సెక్షన్ ఉంటుంది అక్క అట్లా. అవి ఇది అన్న, ఇది వచ్చేసి శంకులు, ఇవి శంకుతాడు.
శంకుతాళ్ళు.
ఇవి మన బండి కట్టుకునే శంకుతాడు అక్క. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
సాదా తాడు, శంకుతాడు రెండు అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి దిష్టి బొమ్మలు. ఇవి దిష్టి బొమ్మల్లో మీకు లేదన్నా 5 మెంబర్స్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి దిష్టివి.
దిష్టి బొమ్మ. ఓకే.
అవి వచ్చేసి బండి కట్టుకునే దిష్టి తాళ్ళు, చిన్నవి, పెద్దవి, మీడియం దిష్టి తాళ్ళు.
అచ్చా! ఓకే. ఓకే.
ఇవి చూసారాక రోలొత్తులు. ఈ రోలొత్తులు ఏంటంటే అక్క, ఇవి ఎంత కావాలంటే అంత కట్ చేసుకొని దీపారాధన చేసుకుంటారు లేడీస్.
రోలొత్తులా? ఆహా! ఓకే.
ఇది ఒక ఒత్తి కాదు, ఇది రోల్ వస్తుంది. వాళ్ళు ఎంత ఒకటే రోల్ వస్తుంది, వాళ్ళకి ఎంత కావాలంటే అంత నీట్ కట్ చేసుకొని వాళ్ళు పూజ చేసుకోవచ్చు.
మొత్తం ఒకటే రోలొస్తది.
మిగతాది అంతే, అంటే వేస్టేజ్ అవ్వదు.
ఓకే. ఓకే. ఓకే.
ఇవి రోలొత్తులు, ఇవి కూడా ఉంటాయి.
ఓకే అన్న. సో, అగరబత్తులు ఇవన్నీ గూడా మొత్తమా?
ఇవన్నీ కూడా అగరబత్తి లెక్క.
ఓకే.
వీటిలో ఏంటంటే అక్క నేను చూపిస్తాను ఇప్పుడు మనం ఏమేమి చేస్తాం అన్నది. ఇది వచ్చేసి రోజు ఫ్లేవర్ అక్క ఉందా శివ pooja items అని.
అవును.
వీటిలో KG packing, half KG packing, వీటిలో 5 ఫ్లవర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఆహా! ఓకే.
ఇట్లా రోజు. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇట్లా లావెండర్, ఇట్లా మీకు ఏంటంటే శాండిల్, జాస్మిన్, ఇట్లా 5 ఫ్లవర్స్ అవైలబుల్ ఉంటాయి అక్క.
ఆహా! ఓకే.
ఫుల్ సెంటెడ్ ఉంటుంది రెగ్యులర్ యూజ్ గురించి.
ఓకే.
హాఫ్ కేజీ పౌచ్లు, అర కేజీ పౌచ్లు అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి సాంబ్రాణి జార్ 6 రూపీస్ది, ఇది అవైలబుల్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి కప్పు సాంబ్రాణి, ఇది కూడా గంగోత్రి చూడండి, మందే బ్రాండ్ SHIVA pooja items. Cup సాంబ్రాణి జార్ అవైలబుల్ ఉంటుంది.
okay.
నెక్స్ట్ వచ్చేసి అగరబత్తీలో మీకు ఇది ప్యారడైస్ అగరబత్తి అని బాలాజీ దర్శనం అక్క. లేదు లేదన్నా 6 ఫ్లేవర్స్ ఉంటాయి మన దగ్గర, నేను మీకు చూపిస్తాను.
ఓకే. అచ్చా! ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందాక చూపించింది మీకు ఇది ప్యారడైజ్. ఇవన్నీ కాటన్స్ అక్క, ఇవన్నీ అవే లీడరు
ఓకే. ఆహా! ఇక్కడ లీడర్ ఉంది.
ఇట్లా ఉంటాయి బ్రాండ్స్ అక్క ఇవి.
ఇదిగో. ఓకే.
అట్లా వీటిలో మొత్తం మనకి 6 వెరైటీస్ ఉంటాయి. అన్ని వీడియోలో చూపించలేం కదా. కాటన్లు 5 కాటన్లు కూడా వాళ్ళకి సంబంధించినవి.
ఓకే.
ఇట్లా 5 5 కాటన్ లాటు, 10 10 కాటన్ లాటు, ఇట్లా 5 5 కాటన్స్, 10 10 కాటన్స్ లాట్ వస్తాయి డైరెక్ట్ కంపెనీ నుంచి.
ఓకే.
అవి మనం ఏం చేస్తామంటే మనం ఇక్కడ ఇవ్వగలుగుతాం. ఇప్పుడు మన హోల్సేల్కి ఇవ్వగలుగుతాం. అట్లా ఈ మధ్యలో తీసుకొచ్చి అమ్మేదైతే మనం వ్యాపారం చేయలేం. ఈ పోచెస్ చూసారు ఎంత నీట్గా ఉన్నాయో, 6 ఫ్లేవర్స్ అక్క ఇవి.
అవును. ఆ! పౌచెస్ వచ్చాయి. ఓకే.
మీరు నిదానంగా గమనిస్తే
రోజ్, శాండిల్, మోగ్రా ఉంది, లావెండర్ ఉంది అండ్ ఫ్యాన్సీ ఉంది. ఇక్కడైతే మనకి రాజ్గంధ. ఓకే.
4 ఫ్లేవర్లు కూడా ఒకే పౌచ్లో వస్తాయి అక్క.
ఓకే అండి.
ఇట్లా ఈ పౌచ్లో కూడా దేని దానికి సపరేట్, పాపులర్, శాండిల్, మోగ్రా, ఈ పౌచులు 50 రూపీస్ పౌచులు.
ఓకే. ఓకే. ఓకే.
ఇట్లా చెప్పుకుంటూ పోతే నా దగ్గర అగరబత్తీలో బ్రాండింగ్లో 40 బ్రాండింగ్స్ ఉన్నాయి. ఈ కప్స్లో వచ్చేసి మన దగ్గర 4 వెరైటీస్ ఉంటాయి. ఇట్లా
సాంబ్రాణి కప్స్, ధూప్ స్టిక్స్. ఓకే.
మీకు 30 రూపీస్ కావాలంటే ఇస్తాను నేను కప్పు, 45 రూపీస్ కావాలంటే ఇస్తాను.
ఓకే.
మీరు ఐటమ్ ఎంత పెడితే పెడతారో డబ్బులు అంత క్వాలిటీ మాత్రమే వస్తుంది.
దాన్ని బట్టి క్వాలిటీ వస్తుంది. సో ఇట్లా నిజంగా అండి అగర్బత్తి అసలు ఓపెనే చేయలేదు, నాకే కాదు మా కెమెరామ్యాన్ కూడా స్మెల్ వస్తుందంట. నిజంగా అంటే మనకి జ్యూస్ చేసుకుంటే ఎంత ఫ్లేవర్ అయితే హైలైట్ అవుతుందో పైనాపిల్ అంత ఫ్లేవర్ బాగా వస్తుందండి. ఇట్లా జెన్యున్ గా ప్రతి ఒక్క అగర్బత్తి కూడా ఫ్లేవర్స్ లో అండ్ ఫ్రాగ్రెన్స్ లో అయితే చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్. ఇట్లా pooja items లో మీకు 500+ రకాలన్నీ కూడా కస్టమర్స్ అందరికీ అందిస్తున్నారు.
మొత్తం అన్ని కూడా 500 to 600 varieties ఉంటాయి అక్క. అన్ని కూడా క్లియర్ కట్ గా పూజ షాప్ ఎవరైతే పెట్టదలుచుకున్నారో వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ మాత్రమే నేను పెట్టాను. ఇంకోటి చెప్పాలక్క, మీరు ఇందాక క్వశ్చన్ అడిగారు, అది ఆగిపోయింది, నేను చెప్తా. అది ఏంటి అంటే ఏ పండగ తగ్గట్టు ఆ పండగ వస్తువులు పెట్టుకుంటారా అని ఒక క్వశ్చన్ అడిగారు.
అవును.
ఇది ఎలా పెట్టుకోవాలి బిజినెస్ అన్నది ఒకటి గుర్తుపెట్టుకోండి అక్క. మన పూజా షాప్ వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే పండగలు అనేది పాసింగ్ క్లౌడ్స్ లాంటివి, అవి వస్తుంటాయి వెళ్తుంటాయి.
అవును. వెళ్ళిపోతుంటాయి.
మీరు ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి సంబంధించి నేను ఐటమ్ పెడతాను అంటే అది ఒక రోజులో అయిపోద్ది. వరలక్ష్మి వ్రతం తెల్లారి నుంచి ఏం చేస్తావు?
అవును.
కాన్సెప్ట్ ఎలా ఉండాలంటే 365 డేస్ నువ్వు ఇక్కడ స్టోర్ ఓపెన్ చేసి కూర్చోవాలి.
ఖాళీ. అవును.
పండగలు పాసింగ్ క్లౌడ్స్ వెళ్ళిపోతుంటాయి. నువ్వు స్టోర్ పెట్టావు అంటే అన్ని రకాల పూజ సామాగ్రి నీ దగ్గర దొరికి అక్కడ కూర్చోవాలి.
అవును.
నియర్ బై ఉన్న పంతులకు కానీ, నియర్ బై ఉన్న టెంపుల్స్ కానీ, నియర్ బై ఉన్న కస్టమర్స్ కానీ అన్ని రకాలు నీ దగ్గర దొరికేలా ఉండాలి. షాప్ మెయింటెనెన్స్ అంటేనే అన్ని రకాలు ఉండాలి. ఇప్పుడు నా దగ్గర చూసావు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి
అవును. నిజంగా అండి. ఇంకా చాలా కవర్ చేయలేదు.
ఉన్నాయా లేదక్క? ఇన్ని ఐటమ్స్ ఎందుకు పెట్టుకుంటాం?
అవును.
మనల్ని నమ్మి ఒక వ్యక్తి ఒక స్టోర్ పెడతాక నా దగ్గరికి వచ్చినప్పుడు అన్ని నేను ప్రొవైడ్ చేస్తా. చేసినప్పుడు వాళ్ళు దాన్ని బాధ్యతగా అన్ని పెట్టుకొని వాళ్ళ బడ్జెట్లు ఇచ్చేస్తాము. నీట్గా స్టోర్ ఓపెన్ చేసుకుని ఏ పండగ తగ్గట్టు ఆ పండగకి పాసింగ్ క్లౌడ్స్ లాగా అవి అమ్ముకుంటూ వెళ్ళిపోవాలి వాళ్ళు.
అవును. ఇప్పుడు కొత్తగా ఎవరైనా వచ్చే వాళ్ళకి కూడా మీరు మంచిగా సజెస్ట్ చేస్తారు.
100% అక్క. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నారో నా గోల్ మొత్తం కూడా అదే. ఎవరైతే కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలి నా దగ్గరికి. అందరు నీట్గా స్టోర్లు పెట్టుకోవాలి.
బిందాజ్గా సంపాదించుకోవాలి. 10,000 20,000కి మనకు అవసరం లేదు. నీట్గా రాయల్టీగా రోజుకు ఒక 2,000 1,500 వచ్చిన నెలకి 50,000 అవుతాయి. స్టోర్లు ఓపెన్ చేసుకోండి. మీ ఆ మండలాల్లో జిల్లాల్లో ఓపెన్ చేసుకోండి స్టోరు. అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తా. మీరు స్టాక్ తీసుకుని వెళ్ళాక కూడా వాట్సాప్లో మీరు ఐటమ్ పిన్ చేస్తే ఎంత అమ్ముకోవాలో కూడా ప్రైజెస్ నేను చెప్తాను. మీకు ఆ సపోర్ట్ కూడా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. 100% నా తరపు నుంచి ఏదైతే అవుతుందో ఆ సపోర్ట్ నేను ఇస్తానక్క, ఇది నా గ్యారంటీ. ఓకేనాక? నమస్తే అక్క, thank you.
Me బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.